మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని నెల్లికొండ గ్రామంలో ఎంబీ గిల్గాల్ చర్చ్ పాస్టర్ నూతన గృహమును ముఖ్య అతిథిగా విచ్చేసి హాజరైన MB Conference Governing Council GC President Reverend Doctor IB ఆశీర్వాదం ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆయన బైబిల్ సందేశం అందించారు. క్రీస్తు జన్మదిన మాసంలో ఈ గృహం ప్రారంభించడం సంతోషమని ఆయన అన్నారు. అంతకుముందు కాన్ఫరెన్స్ వారిని, ఆయా సంఘ పాస్టర్స్ ని శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో GC Vice President Aitanna, Secretary Reverend GK Rupasu, Treasurer A Titus Rajender, సహాయ కార్యదర్శి రెవరెండ్ ఏ శ్యామరావు, కార్యవర్గ సభ్యులు B Timothy, Suvarthamani, Director Reverend G Ross, MB Board of Education అధ్యక్షులు G Yona Maradona, Peace Committee Treasurer Reverend A Esgidion, MBDO Secretary S Shekhar, Vice Chairman Reverend G Moshe, సహాయ కార్యదర్శి శాంసన్, ట్రెజరర్ బి తిమోతి, స్థానిక church pastor Reverend Sudhakar Kapari, Sudhakar Mosha, P Paulu, B Raju రాజుతో పాటు సంఘ పెద్దలు, సంఘ స్త్రీలు, జిల్లా నలుమూలల పాస్టర్లు, సంగతులు తదితరులు పాల్గొన్నారు.
B Timothy sir. GC Assistant Secretary గారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతా ఉంటున్నాను.
వినోద్, ఈ యవనస్తుడు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి వందనాలు. నీ కానుక ద్వారా మరి ఈ పని ఆరంభమై ఇది ముగించే వరకు నువ్వు ఇక్కడే తోడుగా ఉండి ప్రభువా, మరి ఆ పని ముగించుటకు సహాయం చేయమని, సంఘ పెద్దలకు, సంఘానికి ఆ కృప అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
చిన్నపిల్లల జీవితాల్లో మీ యొక్క బైబిల్ కథలను ప్రభువా పిల్లలకు బోధిస్తూ వారి జీవితాన్ని నీకు అనుకూలమైనటువంటి జీవితంగా వారి యొక్క ఆలోచన విధానం మార్చడానికి, భవిష్యత్తులో నీ పిల్లలుగా జీవించడానికి ఇక్కడ ఒక నారుమడి లాంటి ఏర్పాటు చేసిన పిల్లగా పరలోకపు తండ్రి ఈ సంఘాన్ని, సంఘ కాపరిని, సంఘ పెద్దల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చే ప్రతి చిన్నారి ప్రభు భవిష్యత్తుకు మంచి పునాది వేసుకోవడానికి కృప చూపమని ప్రార్థన చేస్తూ, ఆత్మదేవ ఈ యొక్క సంఘాన్ని, ముఖ్యంగా చిన్నారులను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ క్రీస్తు పేరిట నీకు వేడుకుంటున్నాం తండ్రి.
నేటి దినం ప్రభు చేసినది దీన్ని ఉత్సహించి సంతోషించుదాం. దేవుడు ఈ దినాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసి ఈ ప్రాంగణాన్ని ప్రారంభించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువా, ఇప్పుడే మేము ప్రార్థించిన రీతిగా, నీకు స్తుతులు అర్పించిన రీతిగా ఈ యొక్క సదుపాయాలన్నింటినీ కూడా ఈ నెల్లికొండ సంఘానికి నువ్వు సమకూర్చినావు. దీని కొరకు ప్రయాసపడ్డ బిడ్డలను బట్టి, ప్రభు విరాళం ఇచ్చిన దీన్ని బట్టి వందనాలు. ఈరోజు దీన్ని ప్రారంభించి ప్రభు మన సంఘానికి అంకితం చేస్తుండగా, ఇది మొదలు ఈ బిల్డింగ్ ఉన్నంత వరకు దీని ద్వారా మీరు మహిమ పొందమని, నివసించే బిడ్డలకు ఆశీర్వాదాలు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
గొప్ప ఆశయం. మీరు చూసింటారు, వితిన్ 1.5 మంత్లో, ఒక నెలన్నరలో ఎన్ని కార్యాలు చేసినామో, ఎంత ప్రయాణం చేసినామో, ఎన్ని మీటింగ్స్ అటెండ్ అయినాము. తర్వాత కాపర్లందరినీ కూడా చిన్న చింతకుంటకు తీసుకొచ్చి 324 మంది, ఆ తర్వాత మళ్ళీ గంగావతి కూడా పంపినాం టీంని. ఆ విధంగా 370 మంది, అంటే దాదాపు 4 లక్షలు వితిన్ 2 వీక్స్లో రేజ్ చేసినాం. అందరూ కూడా దీంట్లో ఉన్న వాళ్ళం ఏది వచ్చినా కూడా సరే మనం ముందుకు వెళ్తున్నాం అన్న దాంతో, ఈ సంఘాల నుంచి ఎక్కువ కాదు కానీ వ్యక్తుల నుంచే, జీసీలో ఉన్న మన పెద్దలే వాటిని కాంట్రిబ్యూట్ చేస్తారు. అవే కాకుండా చర్చిలు కట్టుకుంటున్నప్పుడు అది మన వంతు జీసీగా చర్చెస్ కూడా సహాయం చేయడం జరుగుతూ ఉంది. మరి ఎంత ఏంటి అనేది నేను చెప్పను. ఇది కేవలం మనం కాదు, మనకు ఆల్రెడీ చెప్పిన మన మిషన్ బోర్డు.
దాదాపుగా 200కు పైగా దేశాలు యేసుక్రీస్తు యొక్క జన్మను జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ నెల్లికొండి గ్రామంలో కూడా క్రిస్మస్ సంబరాల్లో భాగంగా, క్రిస్మస్ యొక్క కార్యక్రమంలో భాగంగా సంఘ కాపరి గారికి ఒక గృహాన్ని, తర్వాత సండే స్కూల్కు ఒక చిన్న హాల్ను ఏర్పాటు చేసిన సందర్భంగా కుల సమాజం వారు, సంఘం వారు, తర్వాత ప్రత్యేకంగా గవర్నింగ్ కౌన్సిల్ వారు, ప్రెసిడెంట్ రెవరెండ్ డాక్టర్ ఐపి ఆశీర్వాదమయ్య గారు, వారి కార్యబృందం, మేమందరం కలిసి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభములు, క్రిస్మస్ ఆనందము మీకును మీ కుటుంబాలకు కలగాలని మేము ఎంతగానో ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ పొలంలో ఉన్న ప్రతి సంఘము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎంబీ సంఘము శాంతి సమాధానాలతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యములతో వర్ధిల్లాలని, క్రిస్మస్ను ఎంతో ఘనంగా జరుపుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నాం. ముఖ్యంగా గవర్నింగ్ కౌన్సిల్ పక్షాన, కొత్తగా ఎన్నుకోబడినటువంటి గవర్నింగ్ కౌన్సిల్ పక్షాన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని కోరుకుంటూ ఈ కొన్ని మాటలు నేను